దేశవ్యాప్తంగా కూడా అందరూ ఆసక్తిగా చూసిన బీహార్ ఎలక్షన్స్ అయితే ముగిశాయి. ఇక ఎన్నికల ఫలితాలు అయితే వెలువడాల్సి ఉంది. అయితే ఇక్కడ ఎగ్జిట్ పోల్స్ అనేటివి పోలింగ్ ముగిసిన తర్వాత ప్రకటించిన ఎగ్జిట్ పోల్స్ ఏవైతే ఉంటాయో ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుంది అని చెప్పి అయితే ప్రకటించారు. ఇక్కడ మనం ఆసక్తిగా కనుక గమనిస్తే ఈ ఎగ్జిట్ పోల్స్లో ఏది కూడా ప్రధానమైన సంస్థలు లేవు. ప్రధానమైన exit polls India Today, C Voter కానీ ఏబీపీ కానీ ఇలా కీలకమైనవి ఏవి కూడా ఈ ఈ ఎగ్జిట్ పోల్స్లో భాగస్వామ్యం కాలేదు. ఎందుకని రెండు వేల ఇరవైలో జరిగినటువంటి బీహార్ ఎన్నికల ఫలితాలైనా రెండు వేల పదహైదు బీహార్ ఎన్నికల ఫలితాలైనా అన్ని ఎగ్జిట్ పోల్స్, ప్రధానమైన ఎగ్జిట్ పోల్స్ కూడా ఏవైతే ఊహించారో దానికి పూర్తి భిన్నంగా జరిగింది. రెండు వేల పదహైదులో లాలూ ప్రసాద్ యాదవ్, నితీష్ కుమార్ కలిసి పోటీ చేసినప్పుడు వీళ్ళు ఓడిపోబోతున్నారు, అటు వాళ్ళ ప్రత్యర్థి ఎన్డీఏకి నూట డెబ్బై సీట్లు వస్తాయి అని చెప్పారు. సీన్ కట్ చేస్తే ఎన్డీఏకి యాభై ఎనిమిది వస్తే వీళ్ళకి నూట డెబ్బై ఐదు వచ్చాయి. ప్రధానంగా అందరూ అదే చెప్పారు. అప్పుడు రెండు వేల ఇరవైలో తేజస్వి యాదవ్ నేతృత్వంలోనే ఆర్జేడీ అధికారంలోకి వస్తుంది అని చెప్పి అందరూ ప్రకటించారు. సీన్ కట్ చేస్తే వాళ్ళ ప్రత్యర్థి ఎన్డీఏ అధికారంలోకి వచ్చింది. అయితే బీహార్ ఎగ్జిట్ పోల్స్ అనేటివి అంతు చిక్కడం లేదు, అప్ టు the mark నిర్వహించలేకపోతూ ఉన్నాం. అటువంటప్పుడు అక్కడ భాగస్వాములై పరువు పోగొట్టుకోవడం ఎందుకని చెప్పి ప్రధానమైనటువంటి ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా దూరంగానే ఉన్నారు. ఏదో కొందరు ప్రకటించారు, వాళ్ళు బహుశా ఎలక్షన్ కమిషన్ కూడా బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏకి మద్దతుగా ఉన్నట్లు కనిపించిందని చెప్పి వాళ్ళకి ఏమైనా అనిపించిందేమో కానీ అందరూ ఎన్డీఏ ఎన్డీఏ అని చెప్పి ఏదో వచ్చిన ఫిగర్లు అయితే చెప్పేసారు. ఇప్పుడు ఆ ఎగ్జిట్ పోల్స్ను నమ్మదగిన దా నమ్మదగినవే అని చెప్పి నేనైతే ఖచ్చితంగా అనుకుంటలేను. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ మీద కూడా వరుస పెట్టి విమర్శలు వచ్చాయి. ఒకవైపు ఏమో హర్యానా నుంచి బీహార్కి బీజేపీ ప్రత్యేకంగా స్పెషల్ ట్రైన్స్ పెట్టి ఓటర్లను అని చెప్పి తరలించేస్తున్నా కూడా ఎలక్షన్ కమిషన్ మౌనంగానే ఉంది ఏంటి అని చెప్పి కపిల్ సిబల్ నేరుగా మీడియా సమావేశం పెట్టి విమర్శలు చేస్తే ఎలక్షన్ కమిషన్ నుంచి స్పందన లేదు. నేరుగా ఇది తప్పు కదా, ఇది ఎన్నికల కూడా ఉల్లంఘన కదా అంటే ఊహు. ఇంకా తేజస్వి యాదవ్ నేరుగానే విమర్శలు చేశారు. పోలింగ్ అయిపోయి ఎన్ని రోజులైనా మహిళా ఓటర్లు ఎంతమంది ఓటేశారు, మేలు ఓటర్లు ఎంతమంది ఓట్లు వేశారు, ఏంటి ఇదంతా అని ఆయన కూడా ఎలక్షన్ కమిషన్ మీద నేరుగా కామెంట్ విమర్శలు చేసినా కూడా వాళ్ళలో పెద్ద చలనం లేదు. సో యథావిధిగా ఎలక్షన్ కమిషన్ అయితే ఒకవైపు విమర్శలు ఎదుర్కొంటూ ఉంది, మరొక వైపు ఎగ్జిట్ పోల్స్ ఇప్పటివరకు ఏమైతే ఊహించారో, ఏమైతే ఎక్స అంచనా వేసాయో అవి తలకిందులై వేరే ఫలితాలు వచ్చాయి. మరి అందుకని చెప్పి ప్రధాన సంస్థలు దూరంగా ఉన్నాయి. ఈసారి కూడా ఎగ్జిట్ పోల్స్ ఏమైనా తలకిందులై ఎన్డీఏ వస్తారనుకున్న చోట ఏమైనా కనుక అటు మహాకూటమిని అంటే తేజస్వి యాదవ్ నేతృత్వంలో వాళ్ళ అధికారంలోకి వస్తారా ఏమో తెలియదు, చూడాలి.